ప్రపంచంలో మొదటి జర్నలిస్టు మాదిగే. జర్నలిస్టుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. తెలంగాణ రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ నాగరిగారి ప్రీతం. మాదిగలకు పన్నెండు శాతం వాటా ఇవ్వాల్సిందే. మాదిగ జేఏసీ రాష్ట్ర చైర్మన్.
ఈ విధంగా ఆయన ఈ వారు అసలు ఎవరిని కలవకుండా ఆయన ఏ కష్టపడుతుందో ఈ మనందరం ఒకటి చేయడానికి ప్రయత్నం చేసిండు. దయచేసి ఇంకోటి ఏంటంటే ఇంకో సూచన, మన కళ మన ఈ రిపోర్టర్లకు ఆపద వచ్చినప్పుడు మనం ఆదుకునే మన అక్కడ శక్తి లేదు. ఏం చేయాలి అప్పుడు మనమే? నేను ఏమంటున్నానంటే ఒక ఇన్సిడెంట్ టైప్ మన ఆపద జరిగినప్పుడు ఎవరికైనా ఇబ్బంది అయినప్పుడు ఇదే అదే కాదు, ఇప్పుడే మన గౌరవ అధ్యక్షుడు బాలయ్య కొడుకు చనిపోయాడు. ఇప్పటి వరకు మనం అందించలేని పరిస్థితులు ఉన్నాం. మనం మన సంఘానికి గౌరవ అధ్యక్షుడు ఆయన కొడుకు చనిపోతే కనీసం మందలించే పరిస్థితులు లేవు మనం. అంటే ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు కూడా ఉన్నాయి. మనం మనకు ఆ వస్తువులు వీలు పడకపోవచ్చు, అయినా కూడా ఒకసారి మీ రాష్ట్ర కమిటీ ద్వారా ఆయన కలిసి ఆయన ఓదార్చండి. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కరు ఒక రెండు వందల రూపాయలు సభ్యత్వం కట్టండి. అంటే ఈ సభ్యత్వం అనేది రాష్ట్ర కమిటీలో ఉంటాయి. ఆ రెండు వందల రూపాయలకి ఎవరికి ఏం జరిగినా కూడా పదివేల రూపాయలు వాళ్ళు ఈ రాష్ట్ర కమిటీ ద్వారా వాళ్ళకి అందజేయాలి. ఒక్కసారి మీరు దయచేసి ఆలోచించి ఇది ఒకటి దృష్టిలో పెట్టుకొని ఆ రెండు వందల రూపాయల సభ్యత్వ రుసుముగా వాళ్ళకి చెల్లిస్తే ఎవరికి ఏ ఆపద జరిగినా కూడా ఆ ఆ టైంలో పదివేల రూపాయలు ఇచ్చే అవకాశం ఇది కల్పించాలి. దయచేసి ఇక్కడ వచ్చిన మీ అందరికీ మరొకసారి ఈ మాదిగ మాదిగ జర్నలిస్ట్ ఫోరం మాదిగ జర్నలిస్ట్ ఫోరం తరఫున మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తూ బ్రదర్స్ అక్కడ ఎవరు ఉన్నారో ఒక రెండు బ్యాగులు ఇక్కడ ఇస్తే ఒక రెండు బ్యాగులు తీసుకురండి. వారు ఆవిష్కరణ చేసి మనం కూడా క్లోజ్ చేసే పాపం మళ్ళీ ఫర్దర్ ప్రోగ్రామ్ ఉంది, వాళ్ళు ఎదురు చూస్తారు మనకు మనం ఎప్పుడు తీద్దాం.
రాష్ట్ర ప్రథమ మహాసభకు చేసినటువంటి జాతి జర్నలిస్టు బిడ్డలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మిత్రులారా.
అన్న వెనక్కి వెనక్కి రా అన్న.
సంఘం ఆవిర్భావం జరిగి ఐదు సంవత్సరాలైంది.
అరే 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 అరే.
ఏదైతే తొంభై నాలుగులో ఈదుమూడిలో ఇరవై ఐదు మందితో ఎంఆర్పిఎస్ ఉద్యమం స్టార్ట్ అయిందో, అవమానాలను అవమానాలు పడుతున్న సందర్భంలో ఆత్మగౌరవ పోరాటాలు చేయాలన్నటువంటి నినాదంతోనే సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఐదు సంవత్సరాల క్రితమే తెలంగాణ మాదిగ జర్నలిస్ట్ ఫోరం పురుడు పోసుకుంది.
అన్నా మీరు రండి ఇటు.
కానీ మిత్రులారా, ఎప్పుడైతే ఉద్యమం స్టార్ట్ అయిందో అప్పుడే కరోనా స్టార్ట్ అయింది. ఆ సందర్భంగా మూడు సంవత్సరాల పాటు ఎలాంటి కార్యక్రమాలు కానీ, ఎక్కడ కూడా కమిటీలు కానీ ఏమీ లేకుండా స్తబ్దుగా ఉన్నప్పటికీ తిరిగి రెండు సంవత్సరాల నుంచి కార్యక్రమాలు మొదలైనాయి. మొట్టమొదటిసారిగా తెలంగాణ మాదిగ జర్నలిస్ట్ ఫోరం రెండు వేల ఇరవై రెండులో ఇందిరా పార్క్ దగ్గర జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలని చెప్పి నిరసన దీక్షను ప్రారంభించడం జరిగింది. మిత్రులారా, ఏదైతే ప్రభుత్వ
సోమన్ గారు,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇది కూడా ఇది కూడా మన ఈ సంఘం గౌరవ సలహాదారులు ఒత్తుల రఘుల రఘుపతి అన్న ఇది ఇవ్వడం జరిగింది. క్లోజ్ అవుతుంది లాస్ట్. దయచేసి ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ, మాదిగ జర్నలిస్ట్ ఫోరం నాయకులందరికీ పేరు పేరున అందరి ప్రతి ఒక్కరికి అలాగే వందనాలు. రాష్ట్ర కమిటీకి నేను ఒక నాగేంద్ర గారు, రాష్ట్ర కమిటీ మీకు నేను ఒక సూచన ఇస్తున్నా. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి మీరు ఒక మాట అన్నారు, మీకు ఏ ఆపద వచ్చినా మాకు ఫోన్ చేసి చెప్పన్నారు. మీరు ఫోన్ లేకపోతే మాత్రం మీకు బాగుండదు. ఎందుకంటే వాళ్ళ వాస్తవం చెప్తున్నారు మీకు వార్నింగ్. వాళ్ళు ఎన్నో సమస్యల మీద ఉంటారు విలేజ్లలో, ఒక మండలంలో ఉంటుంది, పోలీస్ స్టేషన్లో ఇబ్బందులు పడుతారు, రాజకీయ నాయకులు సపోర్ట్ చేయరు. అటువంటిప్పుడు మనమే ఉన్నాం కాబట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటలు ఏసారి ఫోన్ వచ్చినా కూడా ఈ అధికారికంగా ఎవరైతే ఉన్నారో రాష్ట్ర కమిటీ వారు ఇరవై నాలుగు గంటల వల్ల ఇరవై ఇరవై నాలుగు గంటలు మీరు ఫోన్లు ఆన్లో ఉండాలి. ఒకవేళ తప్పని పరిస్థితిలో, చేయని పరిస్థితిలో గంట కానీ రెండు గంటల తర్వాత ఒక పూట తర్వాత అయినా ఫోన్ చేసి మీరు పరిస్థితులు అడగాలి. ఎందుకంటే మీరు ఫోన్లు స్విచ్ స్విచ్ ఆఫ్ పెట్టుకునో లేకపోతే ఏదో చేసుకుని చూసుకుంటే చాలా ప్రాబ్లం అవుతుంది. ఈ రోజు కార్యక్రమానికి వాస్తవం నేను చూస్తున్నాను, మీకు పరిచయం కొద్ది రోజుల్లోనే నాగేంద్ర ఎంత కష్టపడుతుందో పాపం, ఎంత ఆయన ఒక్క రఘురన్నకి బహుకరణ చేయడం జరిగింది.
అన్న వీడియో పెడతారు కదా గ్రూప్లో.
ఆయన కూడా మరొకసారి ఈ సంఘం ద్వారా ఆయనకు అభినందనలు, ధన్యవాదాలు.
Okay okay.
ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నట్టు మరి ఒక్కొక్కరికి అడి పోతున్న ఒక్కొక్కరికి బ్యాగులు ఇస్తారు.
కోర్సులు మొత్తం వదిలేసి సాఫ్ట్వేర్ నేర్చుకుని అమెరికా పోతే మనం దాన్ని చాలా గొప్పగా భావించుకుంటూ వస్తా ఉన్నారు. మీరు ఇప్పుడే చైతన్యం అయ్యి పేపర్లకు వస్తే వాళ్ళు పేపర్లు పెట్టిపోయింటారు నాకు తెలిసి. కాబట్టి నేను కూడా ప్రభుత్వానికి కోరుతా ఉన్నా, ఓల్డ్ డిమాండ్ ఇది, జర్నలిస్టులకు స్థలాలు ఇవ్వడం అనేది ఓల్డ్ డిమాండ్. మళ్ళీ మనం పుట్టినందుకే ప్రభుత్వం మనకు స్థలం ఇవ్వాలి. అటువంటి జర్నలిస్ట్ అని ఇంకొక అర్హత ఉన్నందుకు ఖచ్చితంగా వాళ్ళకు ప్రభుత్వమే, అన్ని ప్రభుత్వాలు ఒప్పుకునే గత ప్రభుత్వం కుర్చీలు చూసుకుంటా, మంచం వేసుకొని నేను నిలబడతా, మొత్తం మీకు ఇల్లు ఇచ్చిపోతా అని ఉత్తమ మాట చెప్పింది పదేళ్ల పాటు ఆయన. మళ్ళీ ఇప్పుడు వన్ ఇయర్ కావస్తుంది. మరి ముఖ్యమంత్రి గారు వీళ్ళకి వెంటనే ఆ జిల్లాకు ఆ జిల్లాలో ఇవ్వాలి. మీరు ఒకసారి జర్నలిస్టులు అందరు రండి, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో నేను మాట్లాడి నా వంతుగా మీరు ఇప్పియరు కానీ మీ అందరికి మాట్లాడి చేస్తానని కూడా మీ అందరికి తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ సమాజంలో మీది చాలా మంచి పాత్ర. ఎట్లా అంటే ఇప్పుడు మన ఉద్యమం తీవ్ర పతాక స్థాయికి చేరుకుంది, ఫైనల్ స్థాయి వరకు రాగలిగినాం. ఇప్పుడు మీరు ఈ ఉద్యమాన్ని కొద్దిగా నెట్టాల గట్టిగా.
మీ వంతుగా. ఉదాహరణకు మీ చేతిలో చాలా ఉంటుంది కదా, మీరు ఏమైనా చేయగలరు. ఎందుకంటే మంచిని చెడును, చెడుని మంచి అని రాయగలరు, లేకపోతే ఇష్టం అయితే మొత్తానికి వదిలిపెట్టి పోగలరు. మీరు ఏమైనా చేయొచ్చు మీరు. తర్వాత ఇప్పుడు మాత్రం సరే ఇన్ని రోజులు ఏం జరిగిందో వదిలిపెట్టండి, ఇప్పుడైతే మాత్రం మీరు సాయం చేయాల్సిన అవసరం వచ్చింది. మన నాయకులు ఎవరు వచ్చినా వాళ్ళని మీరు ముందుకు నెట్టండి. ఎందుకంటే నేనే చెప్తున్నా కదా, నేను మంత్రిగా మంత్రి హోదాలో పనిచేసిన, రెండుసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిన, ఆ తర్వాత నాకే ఆర్థికంగా చాలా కష్టంగా ఉంటే కుల సంఘాలు పెట్టుకొని నడిపే వాళ్ళకు ఎంత కష్టమో, అటువంటిది బ్రదర్కి ఇంతమందిని జర్నలిస్ట్ అంటే మీరు ఒక ఒక రేంజ్ మనుషులు. మీరు సమాజంలో మండల ప్రెసిడెంట్కి ఎంతనో మీకు కూడా అంతే, మీదే అదే స్థాయి. ఎమ్మెల్యేగా పోటీ చేసినారంటే మీరు కూడా డివిజన్లో మీరు కూడా ఉంటారు కదా, అంటే డివిజన్ స్థాయిలో మీ ఉంటారు కదా, మీకు మీరు కూడా అదే స్థాయి. కాబట్టి మీ పేపర్ ఉంది కాబట్టి మీరు ఆ పని చేయట్లేదు. లేకపోతే మీరు అది వదిలిపెట్టిపోతే పెద్ద పని చేస్తారు మీరు కూడా మా లెక్కనే. కాబట్టి మీకు ఇష్టం లేదు ఇది. కాబట్టి మీరు జర్నలిస్ట్ ఉండాలనుకున్నారు కాబట్టి మీరు ఆ పాత్ర పోషిస్తున్నారు. మీరందరూ కూడా మన జాతికి సాయం చేయాల్సిన సందర్భం. ఎందుకంటే చాలా సంఘాలు ఉన్నాయి, మిమ్మల్ని చూసుకొని చాలా మంది మావాడే ఉన్నాడని చాలా మంది తిరుగుతూ ఉంటారు ఊర్లలో. కాబట్టి వాళ్ళకు కూడా మీరు సాయం చేయాలి, మాట సాయం చేయాలి, పేరు రాయాలి పదిసార్లు. అట్లనే సమాజంలో గుర్తింపు వస్తుంది. అక్కడ ఎంఆర్ఓ ఉంటే ఎంఆర్ఓ సాయం చేయాలి, ఎస్ఐ ఉంటే ఎస్ఐ సాయం చేయాలి. దానివల్ల అట్లనే కదా కులం అంటే అదే కదా మనకి. ఇప్పుడు మీరు ఎవరో నాకు తెలియదు, బ్రదర్ మాత్రం నాకు ఐడియా ఉంది. అయినా అందరినీ చూడడానికి వచ్చినామంటే మనం కలిపిందంటే కారణం కులం ఒకటే కదా. కులం కులం ఉంది కాబట్టి ఖచ్చితంగా వస్తాం మనం. మన కులం వాళ్ళు ఏడున్నా మనం సాయం చేస్తాం. చాలా మంది అంటూ ఉంటారు పిడమర్తి రవి, నువ్వు పిడమర్తి రవి బాబు, నువ్వు జనరల్ నాయకుడు అంటే, నేను జనరల్ నాయకుడు బాబు, కానీ నేను మా కులంలో పుట్టినా కదా, ఆ కులంలో పుట్టినా మన పోయి నన్ను ఏడ పోటీ చేపిస్తున్నారు, ఎస్సీలో పోటీ చేపిస్తున్నారు. కా రెండోది ఇంకోటి ఓట్లు ఎట్లా డిసైడ్ అవుతాయి అంటే, ఇప్పుడు అనుకోండి నా టికెట్ రాగానే నా కులం వాళ్ళందరూ డిసైడ్ అయిపోతారు, ఇక ఈయన మావాడు మావాడు వచ్చిండ్రా మావాడిని పోటేయాలని. అవతల వాళ్ళకి వచ్చిందనుకో వాళ్ళు డిసైడ్ చేయ డిసైడ్ అయిపోతారు. అందుకోసమే వర్గీకరణ ఉద్యమంలో పాల్గొంటున్నా. అయితే ఒకసారి రెండు సార్లు అవుతాం, రెండు వందల వేలు ఎవరు బతకడే ఇక్కడ. అందుకోసం మన ఎమ్మెల్యే ఎవరైనా మాట్లాడతారా? మాట్లాడరు. భయం వాళ్ళకు. ఏం భయం అంటే ఆడు ఓడి ఎవడు ఓటు వేయడు ఎవరు భయం. అసలు నీకు ఓటేయడు వాడు, నువ్వు మాదిగాని తెలిసినాక నువ్వు మాదిగాని తెలిసినాక వాడు నీకు ఓటేయడు కదా. కాబట్టి నేనేమనుకున్నంటే ఎట్లా నాకు ఏడు కాబట్టి ఇదే ఉంటా అని నేను సీరియస్గా ఉంటున్నాను నేను మన వాళ్ళ వైపు. క్లియర్ కదా అది. ఎందుకంటే నేను ఎవరో తెలుసు. ఇప్పుడు చాలా మంది మన వాళ్ళు ఏం చేస్తారంటే, నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు అన్ని వర్గాలు నాకు ఓట్లు వేయాలి.
రాజారాం రాజారాం ప్రకాష్ గారు ఎక్కడ ఉన్నారు? పిలవాలి, రండి, స్టేజ్ మీదకి రావాలి. రాజారాం ప్రకాష్ గట్టిగా చప్పట్లు.
నీ దాంట్లో
ఆంటీ ఆంటీ మళ్ళీ అనుకున్నాక ఐదు. ఆంటీ కెమెరా.
ఓకే.